రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ అమలు చేసే వరకు సిపిఎం పార్టీ నిరంతరం పోరాడుతుందని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు మాచర్ల భారతి అన్నారు. ఖమ్మం జిల్లా కల్లూరులో అంబేద్కర్ సెంటర్ వద్ద బీసీ రిజర్వేషన్ అమలుకు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. బీసీలకు రిజర్వేషన్లు దక్కే వరకు బీసీ సంఘాలను కలుపుకొని పోరాటం చేస్తామని చెప్పారు.
అమలు చేయాలి బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్లు, బీసీలకు 42% రిజర్వేషన్ అడ్డుకున్న కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి.
42% రిజర్వేషన్ని అమలు చేయడం కోసం మొత్తం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలు, నిరసనలు తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. దాంట్లో భాగంగా కల్లూరు మండలంలో కల్లూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన చేయడం జరుగుతూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కారు 42% రిజర్వేషన్ అమలు చేయడంలో బాగా నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉంది, మొండి వైఖరి చేస్తూ ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సమగ్రంగా జనాభా లెక్కలు జరిపి 56%గా ఉన్నటువంటి బీసీలకి 42% రిజర్వేషన్ కల్పిస్తే న్యాయం జరుగుతుందని ఆ ప్రతిపాదనలు మొత్తం కూడా పంపి అసెంబ్లీలో ఆమోదం తెలిపినా కూడా ఆ తెలిపిన ఆమోదాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఎప్పుడో మార్చిలో పంపించిన దాన్ని గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ అక్కడికి వాళ్ళు ఒప్పుకోకుండా, అట్లాగే మోడీ ప్రభుత్వం కూడా ఈ బీసీ రిజర్వేషన్ ని అంగీకరించకుండా తాత్సారం చేస్తూ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఈరోజు ఎన్నికలు, స్థానికంగా ఎన్నికలు జరపకుండా నిర్లక్ష్యంగా అత్యంత నియంతగా కేంద్రంలో మోడీ సర్కార్ వ్యవహరిస్తా ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ బీసీలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ని అమలు చేయాలి. అమలు చేసే వరకు కూడా సిపిఎం పార్టీగా మేము బీసీలందరినీ కూడా బీసీ సంఘాలను కలుపుకొని ఆందోళన దిగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బంద్కి సిపిఎం పార్టీ పూర్తి మద్దతుని తెలియజేస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కేంద్రంలో ఉన్న మోడీ తన మొండి వైఖరిని వీడి బీసీలకి 42% రిజర్వేషన్ అమలు చేయాలి. గతంలో చూస్తే కూడా తమిళనాడులో బీసీ రిజర్వేషన్ని అక్కడ ఉన్నటువంటి అక్కడ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు ఏదైతే అన్నారో సుప్రీంకోర్టు కూడా దాని ప్రకారం ఆ రాష్ట్రం ఇచ్చినటువంటి ప్రతిపాదనల ప్రకారమే అక్కడ రిజర్వేషన్ అమలు చేయాలని గతంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దాన్నైనా పరిగణలోకి తీసుకొని వెంటనే మోడీ ఈ 42% రిజర్వేషన్ తెలంగాణలో కల్పించే విధంగా కార్యంలోకి రావాలని, అది లేకపోతే భవిష్యత్తులో బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలతో కలుపుకొని మేము ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము తెలియజేయడం.